అందరికి నమస్కారం అండి. సబ్ కలెక్టర్ గారికి, డిఎస్పీ గారికి, my colleague ఇన్స్పెక్టర్స్కి, మీడియా మిత్రులకి అందరికీ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ బాగున్నారా? సో ఫస్ట్ టైం అంటే వచ్చాను ఆదోనికి, బట్ అఫీషియల్లీ ఇలా. So peace committee peace committee అన్నారు అందరూ. సో నిన్న కూడా కర్నూలులో ఒక మీటింగ్ జరిపించాము. సో నాకు పీస్ కమిటీ అంటేనే ఆ పేరుకే నాకు కొద్దిగా ఇష్టం ఉండదు, ఎందుకంటే ఏదో జరిగింది, ఏదో జరిగిపోతుంది, అది మనం అరికట్టడానికి ఏదో పీస్ కమిటీ అందరినీ కూర్చోపెట్టి. అందుకు ముందు ఉండేది నైన్టీన్ నైన్టీస్ టూ థౌసండ్ ఆ టైంలో కంటిన్యూస్లీ గొడవలు ఉండేవి. ఆ గొడవలు సర్ది చేయడానికి అప్పుడు ఇద్దరిని కలిసి కూర్చోపెట్టి మాట్లాడేది, అది పీస్ కమిటీ మీటింగ్ అనేవారు. అది అలవాట్లు వచ్చేసింది పీస్ కమిటీ. ఇది only meeting, just meeting to communicate between officials. అంటే నేను నా స్వార్థం కోసం పిలిచాను మిమ్మల్ని అందరినీ, ఒకసారి అందరితో కూర్చోబెట్టి మాట్లాడదాము, ఏముంది ఆదోనిలో, ఏం నడుస్తా ఉంది ఏంటి అని. So first of all I would like to thank all of you. అందరూ మా ఇన్విటేషన్ మన్నించి వచ్చారు. Because working day, business ఉంటుంది, office for coming year. So రెండోది పాయింట్స్ అన్ని మాట్లాడారు మీరందరూ. So I don't want to repeat. So ఒకటే చెప్పాలంటే all religions for that matter, Hindu కావచ్చు, అంటే హిందూయిజం, ఇస్లాం, క్రిస్టియానిటీ, వాళ్ళకున్న ధర్మ బుక్స్ ఏమున్నాయో, పవిత్ర గ్రంథాలు ఏమున్నాయో, ఖురాన్ కావచ్చు, బైబిల్ కావచ్చు, భగవద్గీత కావచ్చు, వేదాస్ కావచ్చు, అన్ని దాంట్లో ఒకటే చెప్తా ఉంది. So peace, respect each other, prosperity, peace, prosperity, respect to everyone. So మొత్తం ఇస్లాం ఖురాన్ నేను ఎక్స్పర్ట్ అని ఆయన అన్నారు. సో ఇంత పెద్ద పెద్ద బుక్స్ అవి అవి మూడు మాటలు ఎలా చెప్తారని మీరు అనుకోవచ్చు, బట్ అన్ని సమరీలు చూస్తే ఇవే మాటలు చెప్తాయి. ఇవి కాకుండా వేరే వాళ్ళకి చేడు చేయాలి, దొంగతనం చేయాలి, అలా ఏ ఒక రిలీజియస్ హోలీ బుక్స్ ప్రొపగేట్, అది మనం అందరూ అదే ఒకటి క్రియేట్ చేసుకొని మనం ఇంటర్ప్రిట్ చేసుకొని అది అలా ఉంది ఇలా ఉంది అని చెప్పే తప్ప, బట్ బేసికలీ ఇవి మాత్రమే. So all of us are as a person in personally మనం all of us are guided by one or the other religion. మనం ఏ రిలీజన్ లో పుట్టామో ఆ రిలీజన్ మనం పాటిస్తూ, just because our parents are belonging to some religion, ఆ రిలీజన్ లో ఏముందో అది ఫాలో చేస్తూ వస్తున్నాం తప్ప, basically all of us are aiming towards the common goal, peace, prosperity, mutual respect for everyone. So ఇది ఒక పక్కన అయితే మనకి కాన్స్టిట్యూషన్, లాస్ ఏమున్నాయో అది ఒక పక్క. సో ఈ బోత్ థింగ్స్, ఈ రెండు కలిపి మనం ఎవ్రీడే అఫైర్స్ నడుపుతా ఉన్నాం. సో లా ఏం చెప్తుంది? Law says Cow slaughter is banned. అది there is no doubt about it, ఎవరికి అందరికీ అది అర్థమైంది, నేను మళ్ళీ చెప్పను. బట్ అదర్వైజ్ మా మనోభావాలు అది దెబ్బ తినకుండా ఎద్దులు అది ఇది కొంతమంది ప్రస్తావించారు. But basically cow slaughter is banned, అది మాత్రం మీరు మైండ్లో పెట్టుకోండి. కొన్నిసార్లు ఏమవుతుంది, ఫోటోలు పంపిస్తారు. నాకు కూడా లాస్ట్ ఒక వారం నుంచి పది రోజుల నుంచి ఫోటోలు పంపిస్తున్నారు, వీడియోలు పంపిస్తున్నారు, అక్కడ ఇది నడుస్తుంది. నేను వెరిఫై చేస్తే ఎవరో ఒకరు ఏదో ఒకటి ఫోటో తీసి సర్క్యులేట్ చేసేస్తారు. సో the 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 internet ఎలా అయిపోయిందంటే ఇప్పుడు జియో వచ్చిన తర్వాత ఎంత మంచి చేసిందో అంత చెడు కూడా parallel. For every every new thing has good and bad. So internet వచ్చాక మనకి ప్రపంచంలో ఏం జరుగుతా ఉంది మనకి క్షణంలోనే తెలిసిపోతుంది, నాలెడ్జ్ పెరుగుతూ ఉంది. బట్ దీంతో పాటు అందరి చేతిలో స్మార్ట్ ఫోన్స్, అందరి చేతిలో ఫ్రీ ఇంటర్నెట్ వచ్చిన తర్వాత so we are we tend to consume. అంటే ఏమి మీడియాలో వస్తా ఉందో మనం అన్ని ఇప్పుడు మొన్న నిన్న కూడా ప్రస్తావించాను అక్కడ డాక్టర్ ఒకరు మొన్న మాట్లాడుతున్నప్పుడు, బట్ పర్టికులర్లీ డర్మటాలజిస్ట్ అంటే స్కిన్ రిలేటెడ్ డాక్టర్ మాట్లాడుతున్నప్పుడు చెప్తా ఉన్నారు, ఈ నా దగ్గర వచ్చే సగం పేషెంట్స్ ఎలా ఉన్నారంటే ఏదో కొంచెం చిన్న జరిగి దానికి ఏం చేయాలో ఇంటర్నెట్ లో చదివి మొత్తం ఏది కావాలో అది రాసుకొని ఆ తర్వాత మొత్తం రియాక్షన్ అయ్యి ర్యాష్ వచ్చి అది సర్దడానికి ఫైనల్లీ డాక్టర్ దగ్గర వస్తున్నారు అని. సో అలా అయిపోయింది పరిస్థితి. సో ఇది ఒకటే విషయం కాదు, అన్ని విషయంలో ఫస్ట్ ఏదో ఒకటి వస్తే గూగుల్ ఏది ఏంటి అని ఫస్ట్ కొడతారు. ఆ తర్వాత ఏదో అరకొర నాలెడ్జ్ ఏమొస్తుందో గూగుల్ నుంచి అది ఫస్ట్ మనం అప్లై చేస్తాము. ఆ తర్వాత ఆ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్తాం. సో డాక్టర్ దగ్గర ఎగ్జాంపుల్ చెప్పాను, పోలీసులు కూడా అట్లాగే ఉంటుంది. ఇంటర్నెట్ లో వాట్సాప్ లో ఏదో ఒకటి వస్తుంది, ఫస్ట్ రియాక్ట్ అవుతారు, ఏది కరెక్ట్ ఏది తప్పు ఏది సరి ఫ్యాక్ట్ వెరిఫై చేయకుండా ఫస్ట్ రియాక్ట్ అవుతారు, ఫస్ట్ ఏదో ఒకటి చేస్తారు, ఆ తర్వాత పోలీస్ దగ్గర వస్తారు. పోలీస్ దగ్గర వచ్చిన తర్వాత మేము మాతో కొద్దిగా సైంటిఫికల్లీ ట్రై చేస్తే అది ఏదో ఐదు సంవత్సరం క్రితమో రెండు సంవత్సరం క్రితమో ఎక్కడో ఒకటి నార్త్ ఇండియాలో ఎక్కడో జరిగి ఉంటుంది, అది మన చోటనే జరిగింది అని వీళ్ళు ఏదో ఒకటి కింద ఒక క్యాప్షన్ రాసి సర్క్యులేట్ చేస్తారు. ఆ తర్వాత మన దగ్గర వస్తారు, అలా తర్వాత అరే అలా అయిపోయిందా సారీ సార్ అని చెప్పి వెళ్ళిపోతారు. So we all should understand, మనం ఏం అర్థం చేసుకోవాలంటే చిన్న చిన్న ప్రతి విషయం కూడా because of social media plus okay అందరికీ పేషెన్స్ తగ్గిపోయింది, మీకు కూడా అర్థమై ఉంటుంది. అందరికి ఎవరికి మనకి ఇంతకు ముందున్న పేషెన్స్ ఎవరికి లేదు. First first.
చెడ్డది ఏదైనా ఉంటే ఫస్ట్ షేర్ చేస్తాం. అది సమ బేసిక్ హ్యూమన్ నేచర్. అది తప్పు సరి అని చెప్పట్లేదు. I'm talking about basic human nature. So my request to all of you is, first ఏదైనా చేసే ముందు, నేను జస్ట్ సోషల్ మీడియాలో షేర్ చేయడం uh, చెప్పట్లేదు, ఏదైనా ఏదైనా చేసే ముందు మేము మంచి చేస్తున్నామా చెడు చేస్తున్నామా ఫస్ట్ ఒకసారి మమ్మల్ని మనం ఒకసారి అడగాలి. అడిగిన తర్వాత ఒక five seconds, it doesn't take much time, five seconds మనం ఏదైనా చేసే ముందు కొంచెం హెసిటేట్ చేసినా, సో ఇది చేస్తే నాకు ఏదైనా మంచి జరుగుతుందా, నా చుట్టూ వాళ్ళకి మా పిల్లలకి ఏదైనా మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా, మా సొసైటీకి ఏదైనా మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా. మంచి జరుగుతుందంటే హండ్రెడ్ పర్సెంట్ చేసేయండి. చెడు జరుగుతుంది అని మీకు డౌట్ వస్తే చాలు, కొంచెం ఆగి ఐదు నిమిషాలు పది నిమిషాల తర్వాత ఆ గ్యాప్ ఇస్తే చాలు. సో ఇప్పుడు ఎలా అయిపోయిందంటే మనం we are not asking ourselves. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే ఎమోషన్స్ లో వచ్చి మమ్మల్ని మనం అడగట్లేదు, అరే మేము చేసే పనులు మా భవిష్యత్తుకి మా పిల్లల భవిష్యత్తుకి మంచిదా కాదా, ఏది ఏదైనా ఉండేవండి. మీరు జస్ట్ ఆ ఒక బేసిక్ క్వశ్చన్ మనం అడగట్లేదు. ఏదో ఒక క్షణికం ఇది ఏమంటారు ఎమోషనల్ అవుట్ బర్స్ట్ లో ఏదో ఒకటి మాట్లాడేస్తాం. ఒకసారి నేను కూడా అనుకు అనుకుంటా ఉన్నాను, నేను మేము కొన్ని కొంతమంది వస్తారు, సబ్ ఇన్స్పెక్టర్ కావచ్చు, ఇన్స్పెక్టర్ కావచ్చు, కానిస్టేబుల్స్ కావచ్చు, ఏదో ఒకటి తప్పు చేస్తారు. నేను అప్పటికప్పుడు సడన్లీ ఏదో అనేస్తాను. ఆ అనిన తర్వాత అనిపిస్తుంది అరే ఒక ఐదు సెకండ్ తర్వాత ఏదో అని ఉంటే బాగుండేది, ఎందుకంటే ఆయన తరపు నుంచి కూడా there is another point of view. అరే ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా వాళ్ళ మీద నేను ఏదో అనేస్తాను, బట్ అనిన తర్వాత అయిపోయింది. సో నేను వాళ్ళకి సారీ చెప్పినా ఏం చెప్పినా whatever hurt I caused to the other person is caused. So అది మనం కొద్దిగా ఒక్కసారి అర్థం చేసుకొని ముందుకెళ్తే so our future is good, children's future is good. ఎవరో మాట్లాడుతూ బ్రాండ్ ఆదోని గురించి మాట్లాడారు, it's the right thing. ఎందుకంటే ఒక ఏదో ఒకటి ఇష్యూ జరిగింది అనుకోండి, పది సంవత్సరాలు వంద సంవత్సరాల దాకా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు అలా జరిగింది. నాకు కూడా ఇప్పుడు కొత్తగా ఎస్పీ వచ్చిన తర్వాత ఒక జిల్లాకి సార్ లాస్ట్ లాస్ట్ ఏదో ఒక చిన్న పండగ వస్తుందో ఏదో వస్తుంది. So last two years back three years positive things. Adoni అంటే ఏంటి? It's a commercial hub. ఇక్కడ కాటన్ జిన్నింగ్ మిల్స్ ముందు history, that is the history. ఇక్కడ హిస్టరీ గురించి మాట్లాడాలి. So nobody should talk about communal disturbances. So I'm very happy ఇక్కడ వచ్చిన తర్వాత అందరూ చాలా పాజిటివ్ గా మాట్లాడారు అందరూ. So so I'm I'm very happy about that. So అదే మనం ముందుకు తీసుకెళ్ళాలి. సో మనం అన్ని బాగానే ఉంటే మన పిల్లలు బాగుంటారు, బిజినెస్ బాగుంటాయి. సో ఇప్పుడు బిజినెస్ అందరూ మాక్సిమం ఆదోని అంటే బిజినెస్ టౌన్. సో బిజినెస్ ఎవరు ఒకరు రిలీజన్ కి బేస్ చేసుకుని ఎవరు రిలీజన్ బిజినెస్ చేయలేరు. ఒక బిజినెస్ మెన్, నిన్న కూడా చెప్పాను నేను, నాకు సడన్లీ అప్పుడే గుర్తొచ్చింది, ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీ నోట్ నోట్కి అంటే five hundred rupees rupee note ఉంటుంది కదా, సో అదేమి ముస్లిమా హిందూ క్రిస్టియనా ఏమి చూడదు, it is a currency, it's a note. So business కూడా అలాగే, బిజినెస్ అంటే it is everybody is involved in one business. So ఏదో ఒకటి ఇన్సిడెంట్ జరిగింది అనుకోండి, మన బిజినెస్ దెబ్బతింటుంది. మన బిజినెస్ దెబ్బతింటే ఆ financial stability will be gone. So ఇవన్నీ మైండ్ లో పెట్టుకొని, ఇది బక్రీద్ ఒకటే కాదు, so in general I'm I'm just telling whatever festival, festival is a matter of joy. హాయిగా వెరీ హ్యాపీనెస్ తో పండగ సంవత్సరం ఒకసారి వస్తుంది, హ్యాపీనెస్ గా మనం గడపాలి. సో నాకైతే ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది, మీరు అందరూ మాట్లాడారు, నాకు I don't have any doubts that everybody respects everybody here. అందరికీ ఒకరిపైన ఒక మ్యూచువల్ రెస్పెక్ట్ అయితే ఉంది, ఏది డౌట్ అయితే నాకైతే లేదు. బట్ స్టిల్ మీటింగ్ పెట్టాము కాబట్టి ఒక్కసారి నేను చెప్పాలి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి మనం, జాగ్రత్తగా ఉండి ప్రతి చిన్న చిన్న ఇష్యూస్ ఈ సోషల్ మీడియా వల్ల, ప్లస్ కొంతమంది దాంతోనే ఇప్పుడు మనం, నేను ఈ ఉద్యోగం చేసుకుంటూ బతుకుతున్నా, మీరు బిజినెస్ చేసుకుంటూ బతుకుతున్నారు. కొంతమంది ఎలా ఉంటుందంటే ఏదో ఒక చేడు తీసుకొని ఆ చేడుని పెద్దగా చేసి దాంతోనే బతికే వాళ్ళు కొంతమంది ఉంటారు, సొసైటీలో అందరూ ఉంటారు. సో వాళ్ళని గొడవ జరిగితే మీకు లాస్, వాళ్ళకి ప్రాఫిట్. సో ఎవరికి గొడవ జరిగితే ప్రాఫిట్ అనే కోణంలో ఎవరున్నారో వాళ్ళు మన పైకి తీసుకురాకుండా మనం జాగ్రత్తగా ఇచ్చి, so all of you should lead your life. నేను all of you should conduct your festival అని చెప్పట్లా, all of us it is a day to day process. మీరు అందరూ అన్నారు పీస్ కమిటీ మీటింగ్ పెట్టాలి మూడు మంత్ త్రీ మంత్స్ ఒకసారి, అది ఇది అని. ఎందుకు పెట్టాల్సి వచ్చింది? అందుకు ముందు అంతకు ముందు కంటిన్యూస్ గొడవలు జరిగేది కాబట్టి కంటిన్యూస్ పీస్ కమిటీ పేరుతో మీటింగ్స్ కండక్ట్ చేసి చేసేవాళ్ళం. ఇప్పుడు మీరు మీటింగ్స్ చేయాలంటే మీరు అరేంజ్ చేయండి, నేను వస్తా, మీరు నన్ను పిలవండి, ఒక ఆదోనిలో మీటింగ్ కండక్ట్ చేస్తున్నాం, మీరు రండి మాట్లాడండి మా అందరితో. మీరు ఇది నేను కండక్ట్ చేసే మీటింగ్, సో మీరు కండక్ట్ చేయండి, మీరు కండక్ట్ చేసి పిలవండి. త్రీ మంత్స్ ఎందుకు, మంత్లీ ఒకసారి కండక్ట్ చేయండి, నేను వస్తాను. మంచి భోజనం చేసి పెడితే వస్తాను, మీటింగ్ అని చేస్తే భోజనం తింటాను వస్తాను ఉంటాను. సో సో I'm happy. ఈ ఈ సందర్భంలోనే నేను అతని అంటే యూజువల్లీ డిఎస్పీ గారు నేను కండక్ట్ చేస్తానన్నారు, లేదా నేను మా ఆఫీస్లో ఎక్స్ప్రెస్ పంపుతాము అన్నారు. లేదు, నేను ఆదోనికి వెళ్ళి ఆదోని ప్రజలతో కూడా నేను మాట్లాడాలి, ఎలా ఉంది ఏంటి పరిస్థితి అక్కడ ఒకసారి నా దృష్టికి వస్తుంది కొన్ని ప్రజలతో డైరెక్ట్లీ మాట్లాడితే అట్లీస్ట్ ఈ సందర్భంలోనే వెళ్ళి నేను మాట్లాడుతాను. ఎందుకంటే usually district S Ps, they are restricted to district headquarters. Headquarters లో ఉండిపోతాం మ్యాక్సిమం. లేదా విజిట్కి వచ్చినా మేము ఏదో ఒక విలేజ్ విజిట్ చేసో లేదా పోలీస్ స్టేషన్ విజిట్ చేసి అది విజిట్ చేసి కండక్ట్ చేసి వెళ్ళిపోతూ ఉంటాం. సో ఇలా పబ్లిక్ తో ఓపెన్ గా కూర్చొని మాట్లాడము ఆపర్చునిటీస్ చాలా తక్కువ ఉంటాయి. So but still I'm happy that I have come. So I'm very happy. So I wish you all the very best అందరికీ. సో హ్యాపీగా పండగ జరుపుకోండి. మళ్ళీ వస్తాను. సో మీటింగ్ ఎవరైనా కండక్ట్ చేసి పిలిస్తే we will definitely meet once again. So I thank once again I thank all of you for for allocating two hours మీ మీ రోజు రోజులో రెండు, because every minute is important for us. So ఆ టూ అవర్స్ ని మీరు మా కోసం గడిచారు ఇక్కడ. So I thank you. కొంచెం నాకు రావడం వల్ల రావడం కొంచెం లేట్ కూడా అయింది. సో దానివల్ల asking sorry also for from all of you. So thank you once again. So all the best.
ఇక్కడికి ఈరోజు వచ్చినటువంటి హిందూ మరియు ముస్లిం మత పెద్దలకి, అలాగే మీడియా వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ గౌరవ ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి అందరికీ కూడా ఆ, నా నమస్కారం. సో ముందుగా అందరికీ కూడా రేపు వచ్చే బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. సో ఇప్పుడు అందరూ మాట్లాడారు ఏంటంటే ఆదోని అనేది పీస్ఫుల్ టౌన్, పీస్ఫుల్ సిటీ. దాన్ని అలాగే కొనసాగించడానికి మా సైడ్ నుండి ఏదైతే కోఆపరేషన్ ఇవ్వాలో అదంతా ఇస్తామని చెప్పి రెండు వర్గాలకి చెందిన పెద్దలందరూ కూడా వాళ్ళు వాళ్ళ కమిట్మెంట్ అనేది ఇక్కడ సభాముఖంగా తెలియచేశారు. సో గతంలో కూడా నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో మనకి వినాయక చవితి ఫెస్టివల్ ఏదైతే అప్పుడు పీస్ మీటింగ్స్ ఇలాగే కండక్ట్ చేశాము. అండ్ ఆ ఫెస్టివల్ ని కూడా ఎలాంటి ఇన్సిడెంట్ లేకుండా విజయవంతంగా వి కంప్లీటెడ్. దాని తర్వాత వచ్చిన మిగతా పండుగలు దసరా కానీ రంజాన్ కానీ ఏదైనా సరే ఎలాంటి కమ్యూనల్ ఇష్యూస్ లేకుండా we did it in a very peaceful manner. So అలాగే బక్రీద్ కూడా అదే విధంగా జరుపుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. అండ్ మున్సిపల్ కమిషనర్ గారు ఇప్పుడు చెప్పినట్టు మున్సిపాలిటీకి సంబంధించి ఏవైతే మెజర్స్ తీసుకోవాలో ఈ పండుగ సందర్భంగా ఎక్స్ట్రా మెజర్స్ వాటన్నిటిని కూడా మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకుంటారు. దానికి సంబంధించిన గైడ్ లైన్స్ కూడా ఆల్రెడీ మీడియా గ్రూప్స్ అది షేర్ చేయడం జరిగింది, ఏమేమి చర్యలు తీసుకుంటున్నారని చెప్పి నేను కూడా మార్నింగ్ చూశాను. So most of the measures are in accordance with మనకి ఫెస్టివల్ ఉన్న uh, uh, ఇచ్చే డిమాండ్స్ కి తగ్గట్టు వీళ్ళు మెజర్స్ తీసుకుంటున్నారు శానిటేషన్ పరంగాను. సో వాటిని అందరూ పాటించాలని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ థర్డ్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇలాంటి ఫెస్టివల్ సందర్భంగా సో ఈ పెద్దలు ఇక్కడికి వచ్చిన కమ్యూనిటీ లీడర్స్ ఎవరైతే ఉన్నారో మీరు బాగానే అంటే లైక్ మీరు మంచిగానే మెయింటైన్ అవుతారు. బట్ మనకి గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో ఏమిటంటే ఏదైనా చిన్న చిన్న ఘటనలు ఏమైనా అయినా సరే, అనుకోనివి అయినా సరే, దాన్ని చల్లార్చాల్సిన రెస్పాన్సిబిలిటీ అనేది మీరే తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. And at the same time మనకి గతంలో లా కాకుండా ఇప్పుడు కొత్త ఛాలెంజెస్ వస్తున్నాయి. సోషల్ మీడియా కానీ, ఈ వాట్సాప్ కానీ, వీటన్ని న్యూస్ కానీ రూమర్స్ కానీ వీటి వల్ల అనవసరంగా టెన్షన్స్ అనేవి రైజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి I humbly request media personnel, మీరు ఏదైనా న్యూస్ కానీ వీడియో కానీ షేర్ చేసినప్పుడు ఒకటికి రెండు సార్లు దాని ఆథెంటిసిటీని వెరిఫై చేసుకుని, అది మన ఆదోని వీడియో అయినా లేకపోతే అది ఈ రోజు తీసిందేనా అనేది వెరిఫై చేసుకుని మీరు మీడియా ద్వారా దాన్ని పబ్లిష్ చేయాలని, అండ్ మీ రిపోర్టింగ్ విషయంలో కొంచెము పబ్లిక్ సెన్సిటివిటీ, పబ్లిక్ ఇంట్రెస్ట్ ని దృష్టిలో పెట్టుకుని మీ రిపోర్టింగ్ అనేది మీరు చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. సో ఏదైనా ఇష్యూ ఏమొచ్చినా సరే, సమ్ ఏదైనా కమ్యూనిటీ పరంగా ఇబ్బంది ఏమొచ్చినా సరే, to resolve it in a proper channel and in an impartial manner మేమందరం కూడా ఇక్కడ ఉన్నాము. So you can bring it to our notice. మా నోటీస్ తీసుకొస్తే ఇమీడియట్ గా దాన్ని రిజాల్వ్ చేయడానికి మేము చేయాల్సిందంతా చేస్తాము. దయచేసి everyone has to cooperate to law and order. So cooperate చేస్తూ మీ మీ పద్ధతుల్లో ఇతర వర్గాల వాళ్ళని మనోభావాల్ని గౌరవిస్తూ ఈ పండగని ప్రతి సంవత్సరం లాగే శాంతియుతంగా సంతోషంగా మీ మీ కుటుంబాలు అందరూ జరుపుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.
అలాగే ఆ నిబంధనల ప్రకారం పాటిస్తూ ఎవరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసుకున్నట్లయితే పండుగ వాతావరణం బాగానే ఉంటుంది. తర్వాత మా మున్సిపాలిటీ తరఫున ఏర్పాటు చేసేటువంటి గతంలో ఏ రకమైనటువంటి ఏర్పాటు చేశారో దానికి అనుగుణంగానే ఈ సంవత్సరం కూడా మేము ఏర్పాటు చేస్తాము. దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా ప్రొక్యూర్ చేసి పెట్టాము. ఇంకా ఒక చిన్న విషయం అంటే ఇందాక మాట్లాడుతున్న వల్ల కొంతమంది పెద్దలు చెప్పారు, ఎక్కడికంటే అక్కడ చేయకుండా మామూలుగా మీరు మసీదులో కానీ లేదంటే ఒక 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 ప్రాంతంలో అనేది నోటిఫైడ్ ప్రాంతంలో అనేది ఒక ప్రాంతంలో చేసుకున్నట్టయితే మాకు లిఫ్ట్ కూడా బాగానే ఉంటుంది. కాబట్టి దీని మీద ముస్లిం సోదరులు కొంచెం ఆలోచన చేసి అలాంటి ప్రాంతంలో నుంచి అక్కడి నుంచే మీరు అది కుర్బానీ చేసుకుంటే బాగుంటుంది మా ఆశ. ఆ విధంగా చేసినట్టయితే నాకు కూడా పనిలో కొంచెం వెసులుబాటు అనేది ఉంటే ఉంటుంది, ఒక దగ్గర కలెక్షన్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఎక్కడెక్కడ స్లాట్ చేస్తారు అనేది కూడా మా శానిటరీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో, మేస్త్రీలు ఉన్నారో, తర్వాత ఎస్ఐలు ఉన్నారో, మా శానిటరీ ఇన్స్పెక్టర్లు, వాళ్ళకు కూడా సమాచారం ఇచ్చినట్లయితే ముందు రోజే మేము ఏర్పాటు చేసుకొని అవి లిఫ్టింగ్ చేయడానికి, ఎందుకంటే ఒక రోజు అయ్యి లేట్ అయిందంటే వాసన రావడము, ఇలాంటి దాని దుర్గంధం రావడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఎవరైతే కుర్బానీ చేస్తారో వాళ్ళందరూ కూడా మాకు ముందుగానే సమాచారం ఇచ్చినట్లయితే దానికి సంబంధించిన ఏర్పాట్లను కూడా మేము చేసుకోగలము. ఇది మా డిపార్ట్మెంట్ నుంచి చేసేది కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటున్నాము. అలాగే తదుపరి తదుపరి డేట్లలో కొంతమంది చేసేవాళ్ళు ఉన్నారు. బక్రీద్ పండుగ రోజే కాకుండా శనివారం, ఆదివారం, సోమవారం కూడా కొంతమంది చేసేవాళ్ళు ఉన్నారు. కాబట్టి అలా లేటుగా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ముందుగా మాకు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. సరే, మా డిపార్ట్మెంట్ నుంచి, మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి చేసే ఏర్పాట్లు sir. Thank you sir.
నేను ఈ పై టైంలో పెట్టాను అనుకోండి, లేనిపోని రూపంలో పుడతారనే ఉద్దేశంతో పక్కకి పోయిన తర్వాత మీరు చెప్పినటువంటి విధంగా మనకి ఏదైతే గోశాల ఉందో ఆ గోశాల తరలించడానికి చాలా కార్యక్రమం చేసుకుంటున్నాను.